ఒక మాట కూడా ఒక పదం కూడా మనం మాట్లాడకుండా ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టకుండా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది ఎంతోమంది మన పార్టీ నుంచి వాలంటీర్స్గా పనిచేస్తారు మీరు అందరు చూస్తూ ఉండొచ్చు ఎప్పటి నుంచో చూస్తూ ఉండచ్చు ఎందుకంటే మన గతంలో ఒక మూడు లక్షల మంది మీటింగ్ అంటే నలుగురు ఐదుగురు వచ్చేవాళ్ళు పోలీస్ కానిస్టేబుల్ అంతగానే ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ కోసం కానివ్వండి సభలో మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అరేంజ్మెంట్స్ గురించి కానివ్వండి ఎన్నిసార్లు మనం రిప్రజెంటేషన్స్ పెట్టుకున్నా కూడా పంపిస్తున్నాం అని చెప్పేవాళ్ళు కానీ మహా అయితే నలభై మంది పంపించారు కానీ ఏ కార్యక్రమం సక్సెస్ అయిందంటే అది మన వాలంటీర్సు మన జన సైనికులు మన వీర మహిళలు వీళ్ళందరూ కూడా నిలబడి చేశారు దెబ్బలు తిన్నాం శారీరకంగా దెబ్బలు తిన్నాం మానసికంగా కూడా మనం ఇబ్బందులు పడ్డాం సోషల్ మీడియాలో ఏ విధంగా మనల్ అందరినీ కూడా అవమానపరిచారో ప్రతి సందర్భంలో మీరు అందరు చూశారు ఈరోజుకి కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి పైన వ్యక్తిగతంగా విమర్శించడం చే విమర్శించడం ఒక అలవాటుగా మారిపోయి గత పది పదకొండు సంవత్సరాల నుంచి ఆయన్ని టార్గెట్ చేసి రాజకీయాలు ఆయన ఉంటే ప్రమాదం మాకు అనే ఆలోచనతోటి వాళ్ళందరూ కూడా వ్యవహరించారు కానీ ఎంత మొండిగా ఎంత ధైర్యంగా ఎన్ని కష్టాలైనా నష్టాలైనా నిలబడ్డారో పవన్ కళ్యాణ్ గారిని చూసి మనందరం అందరం కూడా నేర్చుకోవాలి మొండిగా వ్యవహరిద్దాం మనం రాజకీయాల్లో మనం కోఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం కానీ ఒకరికి సబార్డినేట్గా చేయడానికి మాత్రం మనం సిద్ధంగా లేవు అందరం కలిసి కోఆర్డినేట్ చేసుకుందాం అందరం కలిసి మన కోఆపరేషన్ అందిద్దాం కానీ ఎవరో పెద్ద ఎవరో చిన్న అని కాదు ఇక్కడ అందరం కలిసి పనిచేస్తేనే ఇంత అద్భుతమైన విజయం సాధించగలిగాం ప్రజల్లో ఒక నమ్మకం తీసుకురాగలిగాం ఏ రోజు కొన్ని కొన్ని సంఘటనలు జరిగినాయో మీ అందరు గుర్తుపెట్టుకోండి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు హైదరాబాద్ నుంచి విమానంలో పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ ఫ్లైట్లో వస్తుంటే గన్నవరం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ కూడా ల్యాండ్ ఇక్కడ చేశారు వీళ్ళు దుర్మార్గంగా అసలు భారతదేశంలో అటువంటి సంఘటన జరుగుతున్నాయి నేను అసలు నేనే చూడలే నేను సర్ప్రైజ్ అయ్యాను నేను ఎందుకంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళి నేను రిసీవ్ చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారి ఫ్లైట్ టేకాఫ్ కానివ్వకుండా బేగంపేట ఎయిర్పోర్ట్కి మెసేజ్ పంపించి జిల్లా ఎస్పీ తోటి ల్యాండ్ ఆర్డర్ సమస్య ఉంది ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు రాకూడదని చెప్పి ఫ్లైటే ఆఫ్ కానివ్వలేదు అయినా మొండిగా రోడ్ పైన ప్రయాణం చేసుకుంటూ వచ్చారు ఆ రోజు కోదాడి నుంచి ఏ విధంగా మన తెలంగాణ సోదరులందరూ కూడా ఆ రోజు స్వాగతం పలికి ఆయనతో పాటు ప్రతి అడుగు ఇబ్బంది పెట్టినా కూడా మన జన సైనికులు మన నాయకులు ప్రతి కార్యక్రమంలో నిలబడిన వ్యక్తులు ఆ రోజున పోలీస్ యంత్రాంగం జీపీలో ఆ రోజు తీసుకుపోతుంటే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా వర్షంలో కూడా మహిళలు పాపం రాత్రి మూడింటి వరకు రోడ్లపై నిలబడి పవన్ కళ్యాణ్ గారిని మాత్రం అరెస్ట్ చేయకూడదని చెప్పి పోలీసులతోటి వాగ్వాదం ఏ విధంగా జరిగిందో మీ అందరు చూశారు అదే టర్నింగ్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అది మర్చిపోకూడదు ఎవరు కూడా ఏ పార్టీ కూడా మర్చిపోకూడదు అక్కడి నుంచి రాజమండ్రి జైలుకి వచ్చి ఆ రోజున భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా నేను ఒప్పిస్తాను మన రాష్ట్రం కోసం పొత్తు ఎంతో అవసరం కలిసి మనం పోరాటం చేద్దామని ఒక బలమైన నమ్మకంతో ఇచ్చిన ఆయన స్టేట్మెంటే మన అందరినీ కూడా ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టింది ఆ గౌరవం మనలో పెంచింది చాలామంది ఇబ్బంది పడ్డారు ఇరవై నాలుగు సీట్లు ఏనా అన్నారు తిట్టారు కొంతమంది కొట్టడానికి వచ్చారు ఇవన్నీ చూసాం కానీ మనం ఒక నమ్మకంతో ఒకే ఒకే ఆలోచనతో వాట్ ఎవర్ అవర్ లీడర్ థింక్స్ వాట్ ఎవర్ డిసిషన్ హీ టేక్స్ వీ హ్యావ్ టు బీ లాయల్ టు అవర్ లీడర్ వీ హ్యావ్ టు స్టాండ్ బై అవర్ లీడర్ అటువంటి నాయకత్వం ఆయనలో ఉంది ఎందుకంటే స్వార్థం లేని నాయకత్వం స్వార్థం ఉంటే రకరకాలుగా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి స్వార్థం లేని నాయకత్వం కాబట్టి ఆ నాయకత్వాన్ని చూసి మనం ముందుకెళ్ళాలి ప్రతిరోజు మనందరం కలు కలుసుకుందాం ఇక్కడే కాకినాడలో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయబోతున్నాం దీని వెనకాలే ప్రతిరోజు మనం మానిటర్ చేసుకుందాం వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకోండి మీ కమిటీలు అన్ని కూడా మీకు ఎప్పుడు ఏ సమయంలో మీకు ఒక డౌట్ ఉన్నా కూడా మీరు హరిప్రసాద్ గారినో చక్రవర్తి గారినో మీరు కాంటాక్ట్ అవ్వండి గ్రౌండ్ ఏర్పాట్లన్నీ మన కేకే గారు వాళ్ళ బృందం అంతా కూడా కష్టపడతారు టెక్నికల్గా విజువల్గా ఫిజికల్గా మనం చేసే అరేంజ్మెంట్స్ గతంలో ఏ ఆవిర్భావ దినోత్సవం కన్నా అద్భుతంగా చేయబోతున్నాం దానికి మీరందరూ కూడా సహకరించాలి సమయం తక్కువ ఉంది కొంత కొంతమంది అనుకోవచ్చు పద్నాలుగు రోజులు ఉంది కదా అని లేదు అంత టైం మనకి చూస్తూ చూస్తూనే అయిపోయి అలా ఒకటో తారీఖు పన్నెండు రోజులు మనం చేతుల్లో ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి వివిధ పార్లమెంటు కోఆర్డినేటర్స్ ఎవరైనా నియమి